విశాఖ మహానగరంలోని రఘు ఫార్మసీ కళాశాలల విద్యార్థులు అరవై నాలుగో జయంతి ఫార్మసీ వారోత్సవాలు ఘనంగా ఏర్పాట్లు చేశారు. అయితే ఈ వారోత్సవాలు సందర్భంగా నగరంలో ర్యాలీ నిర్వహించారు. రఘు క్యాంప్ నుంచి గాంధీ విగ్రహం వరకు విద్యార్థులు ప్లకార్డులతో ప్రజలను అవగాహన కల్పిస్తూ కరపత్రాలను పంపిణీ చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా కళాశాలల ప్రిన్సిపల్ డాక్టర్ జగదీష్ పాండా మాట్లాడుతూ ప్రతి సంవత్సరం నవంబర్ నెల మూడో వారంలో ఫార్మసీ వారోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా ఫార్మసీ వ్యాపారం రోగులకు సురక్షితమైన, సమర్థవంతమైన మందులను అందించడంలో కీలక పాత్ర పోషిస్తుందని, టీకాలపై అవగాహన పెంచడంతో సహా ఆరోగ్య సేవలు అందించడంలో ఫార్మసీ జ్ఞానం ఎంత ముఖ్యమని వారు తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు జగదీష్ పండా, doctor Jagadish Panda, principal of Raghu College of Pharmacy. Raghu Education ఇన్స్టిట్యూషన్లో ఒక భాగమైనటువంటి రఘు కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఇవాళ జాతి అరవై నాలుగవ జాతీయ ఫార్మసీ వారోత్సవ సందర్భంగా పదహారు నుంచి ఇరవై ఏడు జరుగుతుంది. దేశంలో జాతీయంగా ప్రతి నవంబర్ మూడవ వారంలో ఈ జాతీయ వారోత్సవాలు, ఫార్మసీ జాతీయ వారోత్సవాలు నడుపు నడుపుతారు, జరుపుకుంటారు. అందులో భాగంగా ఒక సైలెంట్ ర్యాలీ అనేది ఇవాళ మనము చేస్తున్నాం. యాక్చువల్లీ ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఒక థీమ్ ఉంటుంది ఈ జాతీయ ఫార్మసీ వారోత్సవాల్లో. ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే pharmacist as advocates of in vaccination అనే దాని మీద ఇవాళ దీని యొక్క main theme pharmacist as advocates of vaccination. అంటే దీని యొక్క ప్రాముఖ్యత అంటే ప్రజల ఆరోగ్య పరిరక్షణలో ఫార్మసిస్టుల కీలక పాత్ర అనేది అందరికీ తెలిసిందే. అందులో ముఖ్యంగా ఈ సంవత్సరం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ టీకాలు అనేది తెలుస్తుంది. టీకా యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఒకప్పుడు ఎంతో ప్రాబ్లం ఉన్నటువంటి ఒక పోలియోని ఎలాగైతే నిరోధించామో అటువంటివి చాలామంది ఎన్నో రకాల టీకాలు వచ్చాయి. అలాగే మనం ఎంతో దేశం మొత్తం ప్రపంచం మొత్తం గర్వించదగ్గ రెండు టీకాలు ఇచ్చాం మనం. కోవాక్సిన్ అని, కోవిషీల్డ్ అని రెండు వ్యాక్సిన్స్ కూడా మన భారతదేశం నుంచి భారత్ బయోటెక్ వాళ్ళు అందించారు. అలాగే సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా కూడా రెండు అందించారు. ఇది చాలా గర్వకారమైనటువంటి గొప్ప మన యొక్క ఆవిష్కరణలు భారత ఫార్మసీ సైంటిస్టుల ద్వారా. ఇవాళ ఈ ర్యాలీ, సైలెంట్ ర్యాలీ చేస్తూ ఈ పాంప్లెట్స్ పంచిపెడుతూ, కరపత్రాలు పంచిపెడుతూ వీళ్ళందరూ కూడా అవగాహన చేయ కార్యక్రమాన్ని చేయాలని, ఈ సమాజానికి మేలు చేయాలని ఈ అందరూ ఇవాళ బయలుదేరాం. నమస్కారం అండి. నా పేరు Jagadish Panda, doctor Jagadish Panda, principal of Raghu College of Pharmacy. Raghu Education ఇన్స్టిట్యూషన్లో ఒక భాగమైనటువంటి రఘు కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఇవాళ జాతి అరవై నాలుగవ జాతీయ ఫార్మసీ వారోత్సవ సందర్భంగా పదహారు నుంచి ఇరవై ఏడు జరుగుతుంది. దేశంలో జాతీయంగా ప్రతి నవంబర్ మూడవ వారంలో ఈ జాతీయ వారోత్సవాలు, ఫార్మసీ జాతీయ వారోత్సవాలు నడుపు నడుపుతారు, జరుపుకుంటారు.
అందులో భాగంగా ఒక సైలెంట్ ర్యాలీ అనేది ఇవాళ మనము చేస్తున్నాం. యాక్చువల్లీ ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఒక థీమ్ ఉంటుంది ఈ జాతీయ ఫార్మసీ వారోత్సవాల్లో. ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే pharmacist as advocates of in vaccination అనే దాని మీద ఇవాళ దీని యొక్క main theme pharmacist as advocates of vaccination. అంటే దీని యొక్క ప్రాముఖ్యత అంటే ప్రజల ఆరోగ్య పరిరక్షణలో ఫార్మసిస్టుల కీలక పాత్ర అనేది అందరికీ తెలిసిందే. అందులో ముఖ్యంగా ఈ సంవత్సరం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ టీకాలు అనేది తెలుస్తుంది.